ఈరోజు సమావేశానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు, డైనామిక్ లీడర్ అయినటువంటి మన అభిమాన నాయకులు, గుంతకల్ శాసనసభ్యులు గుమ్మనూరు జయరామన్న గారికి, మరి టీడీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి మన అన్న అయినటువంటి గుమ్మనూరు నారాయణ స్వామి అన్న గారికి, ఎంతో కూటమి ప్రభుత్వంలో చాలా పకడ్బందీగా ఒక కార్యక్రమాన్ని, గవర్నమెంట్ కార్యక్రమాన్ని విధి నిర్వహిస్తున్నటువంటి మన గుంతకల్లో ఎంఆర్ఓ గారికి మరియు ఆర్డీఓ గారికి, అలాగే తక్కువ సమయంలో కూటమి ప్రభుత్వంలో అనేక అభివృద్ధులకు సహకరిస్తున్నటువంటి ఈ యొక్క హాస్పిటల్ డెవలప్మెంట్ ఉన్నటువంటి కరస్పాండెంట్ గారు అంటే మన జయవర్ధన్ రెడ్డి గారికి, డాక్టర్ నర్సులకి, కమిటీ మెంబర్లు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం అందరం చూస్తూ ఉన్నాం, ఈ హాస్పిటల్లో ఇప్పుడు మూడో నాలుగో కార్యక్రమం. కేవలం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక 18 నెలల్లోనే ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్లోనే నాలుగో ఐదో కార్యక్రమాన్ని ఈరోజు మనం నిర్వర్తించినాం. కార్యక్రమం అంటే ఊరికే వచ్చి కూర్చొని మీటింగ్ పోయేది కాదు. డెవలప్మెంట్ హాస్పిటల్లో ఏది అవసరమో మహిళలకు, పిల్లలకు, మిగతా వృద్ధులకు ఏదైతే అవసరం ఉందో డాక్టర్లు ఎప్పుడు కూడా సేవ చేసేకి ముందుంటారు. వాళ్ళకి సహకరించడానికి మన గవర్నమెంట్ మనం అందరం కూడా ఉండాలి. ఆ యొక్క ఏ ఊరికి ఏం చేయాలా, ఏ సమయంలో చేయాలా, గుంతకల్ ఏ రకంగా డెవలప్ చేయాలా అనేది ఒక క్లుప్తంగా సమాచారం ఉన్నటువంటి నాయకుల్లో ఎవరైనా ఉన్నారంటే అది మన ఎమ్మెల్యే గారే. ఎందుకంటే నేను సభాముఖంగా చెప్తా ఉన్నాను, నేను అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. నిన్ననే పోయి మోడీ గారిని కూడా కలిశాను, అక్కడే చంద్రబాబు నాయుడు గారు కూడా ఉన్నారు. ఎంత సాధారణంగా ఉన్నారంటే వాళ్ళ స్థాయికు అంత అభిమానంగా కార్యకర్త జీవితంలో తలుచుకునే విధంగా వాళ్ళు మాట్లాడతారు కార్యకర్తతో. అంటే ఎన్డీఏ అంటే నేషనల్, ఎన్డీఏ అంటే వేరే ఉంది అర్థం, కానీ నేనైతే ఎన్డీఏ అంటే నేషనల్ డెవలప్మెంట్ అకాడమీ. మనం డెవలప్మెంట్ ఎన్డీఏ అంటే ఎక్కడైనా రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వంలో డెవలప్మెంట్ తప్ప ఏ కరప్షన్ లేదు. అలాగే గుంతకల్లో కూడా నేను చెప్తా ఉన్నాను, ఈ యొక్క గుత్తి పామిడి ఏ కోణంలోనే అభివృద్ధి అనేది లేకుండా, కరప్షన్ లేకుండా అభివృద్ధి జరుగుతుంది. ఇది కావాలంటే గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే వాళ్ళు చెప్పే సమాధానం లేదు. అటువంటి సబ్జెక్ట్ ఉన్నటువంటి, అవగాహన ఉన్నటువంటి మనకి ఎమ్మెల్యే మన కూటమి ప్రభుత్వం దొరకడం మన అదృష్టము. ఈ యొక్క హాస్పిటల్లో కూడా ఇంతకుముందు చెప్పారు, ఏదైనా సీరియస్గా ఏదైనా పేషెంట్కి ఇవ్వాలంటే అనంతపూర్కో కర్నూలుకో రిఫర్ చేయాలంటున్నారు. రానున్న ఈ యొక్క అన్న మన గుమ్మనూరు జయరామన్న గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం పూర్తయ్యేలోపు అనంతపురం, కర్నూలు, గుంతకల్ రిఫర్ చేసే పరిస్థితి డెవలప్ చేస్తాడని నేను ఘంటాపథంగా చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే 12 సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారు ఎట్లా నూతనంగా ఎప్పుడైతే ఓటమి లేని నాయకుడిగా ఉన్నాడో, కేవలం నాకు తెలిసినంత వరకు గుంతకల్ మన ఎమ్మెల్యే గారు కూడా ఓటమి లేని నాయకుడిగా ఉన్నాడంటే ఎంత అభిమానం పొందారో తెలుసుకోవాలి. ఒకటే విషయం, సబ్జెక్ట్ ఏదంటే అభివృద్ధి. వ్యక్తులు ఎంతోమంది ఉంటారు, నాయకులు ఎంతో ఉంటారు, కానీ కష్టపడే కార్యకర్త ఏ సబ్జెక్ట్ అవసరమని క్లుప్తంగా తెలిసిన నాయకుడిగా మరోసారి నేను తెలియజేస్తున్నాను. ఈ యొక్క హాస్పిటల్ కమిటీ ఈ యొక్క అభివృద్ధికి కూడా నన్ను కూడా భాగస్వామ్యం చేసిన దానికి ఎమ్మెల్యే గారికి, సూపరింటెండెంట్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నమస్కారం.